ప్రభునందు చేరొచ్చిన వాళ్ళందరికీ కూడా దేవునికి దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఆ, మీ మీ సెల్ ఫోన్స్ ఏరో ఏరోప్లేన్ మోడ్లో కానీ లేకపోతే ఆ, ఆఫ్ చేయండి, లేకపోతే వైబ్రేషన్లో పెట్టుకోండి, సైలెంట్ మోడ్లో పెట్టండి. Make it as comfortable as it can be for everyone, for others as well, so that we enjoy God's word. Before we get into that, let me read a verse from Bible and then we'll proceed. మనం ముందుకెళ్ళటానికి ముందు కొన్ని మాటలు దేవుని గ్రంథం నుంచి చూద్దాము. చదివిన తర్వాత ముందుకెళ్దాం. ఓకే, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం.